విజయ్ దేవరకొండ బయటకొస్తే చాలు ఏదో ఒక కాంట్రవర్సరీ అన్నట్టుగా మారుతుంది. విజయ్ దేవరకొండ ఎప్పుడూ తన మనసులో ఏం పెట్టుకోకుండా ఏమనిపిస్తే అది బయటకు అనేస్తుంటాడు. అలా ఓపెన్ హార్ట్గా ఉండి ఇష్టం వచ్చినట్లుగా ఓ ఫిల్టర్ అంటూ లేకుండా మాట్లాడటంతో సమస్యలు వస్తుంటాయి. తాజాగా రెట్రో ఈవెంట్లో విజయ్ ఇలానే కాస్త సెన్సిటివ్ ఇష్యూల మీద తన అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా చెప్పాడు. ఇప్పుడు అది మాట్లాడిన తీరుతో వివాదం మారింది. విజయ్ దేవరకొండ రెట్రో ఈవెంట్లో పహల్గామ్ అటాక్ మీద స్పందించాడు. పాకిస్తాన్ మీద అసలు భారత్ యుద్ధమే చేయాల్సిన పని లేదని, కొన్ని రోజులు ఆగితే అక్కడి ప్రజలే ప్రభుత్వాన్ని కూల్చేస్తారంటూ చెప్పుకొచ్చాడు. అసలు ఈ ఉగ్రదాడిని చేయడం ఏంటి, ఇలా చంపడం ఏంటి, ఓ 500 ఏళ్ల క్రితం ట్రైబల్స్ కొట్టుకున్నట్టుగా చేస్తున్నారు అని ఇలా పోల్చేశాడు విజయ్ దేవరకొండ. ఒకప్పుడు ఇంత ఎడ్యుకేషన్, ఇంత అవగాహన లేదు, ఇప్పుడు ఇంత ఎక్స్పోజర్ వచ్చినా కూడా జనాలు ఇంకా మారటం లేదని, హింసను ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారనేది విజయ్ దేవరకొండ ఉద్దేశం అయ్యుండొచ్చు. ఇక విజయ్ తన నోరును అదుపులో పెట్టుకోకుండా ఇలా ఏమనిపిస్తే అది చెప్పే అలవాటుతో ఇప్పుడు కొత్త చిక్కు వచ్చింది. ట్రైబల్స్ను అలా ఎలా అంటావ్ అని విజయ్ మీద గిరిజన సంఘాలు మండిపడ్డాయి. ఇక దీంతో lawyer Kishan Lal SR Nagar police స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశాడట. మరి దీనిపై విజయ్ దేవరకొండ కానీ అతని టీం కానీ ఏదైనా స్పందిస్తుందో ఏమో చూడాలి. విజయ్ దేవరకొండ ప్రస్తుతం కింగ్డమ్ ప్రమోషన్స్లో బిజీగా ఉన్నారు. ఆల్రెడీ మ్యూజికల్ ప్రమోషన్స్ వదిలారు. ఇప్పటికే ప్రోమో, పాట రెండూ వైరల్ అయ్యాయి. అనిరుద్ మళ్ళీ తెలుగువారిని తమ మెలోడీస్తో ఆకట్టుకునేలా ఉన్నాడు. విజయ్ దేవరకొండ మళ్ళీ లిప్ లాక్లతో ఈ చిత్రంలో రెచ్చిపోతున్నట్టుగా కనిపిస్తోంది. ఫస్ట్ సాంగ్ ప్రోమోలోనే Bhagyashree, Vijay romantic lip locks ఓ రేంజ్లో వైరల్ అయ్యాయన్న సంగతి తెలిసిందే. కింగ్డమ్ సినిమాను సితారా బ్యానర్ మీద నాగవంశీ నిర్మించారు. ఈ చిత్రానికి జెర్సీ ఫేమ్ గౌతమ్ తిన్ననూరి దర్శకత్వం వహించారు.